సుకుమార్ మేకింగ్ లో ఐకాన్ స్టార్ allu arjun చేసిన పుష్ప the rise theatres లో సినీ సునామీ తీసుకొచ్చింది. ఇక రెండో భాగం ఎప్పుడు పట్టాలెక్కుతుందో అనే లోపే ఫ్యాన్స్ కి ఊపు తెచ్చే గిఫ్ట్ ఇచ్చింది పుష్ప టీం. ఫిబ్రవరి లేదంటే మార్చ్ లో పుష్ప టూ సెట్స్ పైకి వెళ్తుందట. అంతేకాదు, ఇదే ఏడాది పుష్ప పార్ట్ టూ దాడి కూడా కన్ఫర్మ్ అయింది.
పుష్ప పార్ట్ వన్ తర్వాత పార్ట్ టూ పట్టాలెక్కటం ఖాయమైంది. థియేటర్స్ లో ఫస్ట్ పార్ట్ కి వందల కోట్ల వసూళ్లొస్తున్నాయి. ఇక సెకండ్ పార్ట్ షూటింగ్ సమ్మర్ కి అనుకునే లోపే కాదు, మరో నెల తర్వాత అంటూ ఫిలిం టీం షాక్ ఇస్తోంది. పుష్ప టూ నిజానికి కొత్తగా తెరకెక్కాల్సిన పని లేదు. పార్ట్ వన్ the rise తీసేప్పుడే part two the rule ముప్పై శాతం షూటింగ్ పూర్తి చేశారట. ఇక కథ కూడా సిద్ధంగా ఉంది కాబట్టి పార్ట్ టూ ని ఫిబ్రవరి చివర్లో స్టార్ట్ చేస్తారంటున్నారు. అందుకే బన్నీ కూడా తన జుట్టు కానీ గడ్డం కానీ తీ పుష్ప పార్ట్ టూ ఆల్రెడీ ముప్పై శాతం పూర్తయింది కాబట్టి మిగతా డెబ్బై శాతం పూర్తి చేయటానికి వంద రోజులే టైం ఫిక్స్ చేసుకుందట ఫిలిం టీం. అంటే ఫిబ్రవరిలో సెట్స్ పైకెళితే జూన్ సెకండ్ వీక్ లోపు ఈ ప్రాజెక్టు పూర్తవుతోందట. పుష్ప పార్ట్ టూలో రష్మిక పాత్ర పెద్దదిగా ఉంటుందని తెలుస్తోంది. ఇక అనసూయ సైడ్ విలన్ అయితే ఫాహద్ ఫాజిల్ పుష్పరాజు వెంటపడే అసలు విలన్ గా కనిపించబోతున్నాడని తెలుస్తోంది. అఖండ తర్వాత బోయపాటి సీను ఇప్పుడు బన్నీతో సినిమా తీయాలనుకున్నాడు. ప్రాజెక్టు కూడా ఓకే అయిందన్నారు. అయితే పుష్ప టూ ఫిబ్రవరిలో బరిలోకి దిగితే మార్చిలో బోయపాటి సినిమా సెట్స్ పైకెళ్తుందట. రెండు ప్యారలాల్ గా తెరకెక్కుతాయనే ప్రచారం జరుగుతోంది.